Procurement of medicines, label లేని, క్వాలిటీ చెక్ చెయ్యని మెడిసిన్స్. ఇదిగో ఇవి చూడండి, వీటికి లేబుల్ ఉండదు, ఏముండదు. Next, substandard maintenance of Goshala. Sick యానిమల్స్ని isolate చేసి పెట్టాలి. ఆ పైన ఉన్నది సిక్ యానిమల్, రిపోర్ట్లోనే ఉంది, ఇదే నేను రాస్తుంది కదా, ఆరు నాలుగు రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రిపోర్ట్లో క్లియర్గా పైన ఉన్నది సిక్ యానిమల్. వాటిని ఐసోలేట్ చేసి పెడతారు సిక్ యానిమల్స్ని. అలాంటిది చేయకుండా వాటితో మిగిలిన వాటితో కలిపే కలిపేసి పెట్టారు. అది ఏమి దేనికి సిక్నెస్ అంటే కింద చూడండి, దానికి గిట్టలు అది కింద కనిపిస్తుంది, అది పెరిగిపోయి ఉన్నాయి, అదొక సిక్నెస్, అది అదొక డిసీజ్. ఇప్పుడు విజిలెన్స్ వాళ్ళు వెళ్తే వాళ్ళ రిపోర్ట్లోనే క్లియర్గా రాశారు, విజిలెన్స్ వాళ్ళని ఫోటోగ్రాఫ్స్ తీసుకోవడం కానీ వాళ్ళని వెళ్ళనివ్వడం వెళ్ళడానికి కానీ పర్మిట్ చేయలేదు, అబ్స్ట్రక్షన్ చేశారని రిపోర్ట్లో రాశారు ఆరు నాలుగు ఇరవై మూడులో. ఎందుకు? ఇప్పుడు విజిలెన్స్ వాళ్ళు కాదు, ఎవరన్నా వెళ్ళొచ్చు, ఎవరిని అబ్స్ట్రక్ట్ చేయం. ఎందుకు? దాచుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే అన్నీ స్పష్టంగా చేస్తున్నాము. దీని యొక్క ఇంపార్టెన్స్ తెలుసు, ముఖ్యమంత్రి గారు దీనికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో తెలుసు, మా పరిస్థితి ఏమవుతుందో తెలుసు. దాన్ని సరిగ్గా చూసుకోకపోతే హిందువుల మనోభావాలు దీంట్లో చాలా ముడిపడి ఉన్నాయి, అందుకని మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. అలాంటిది విజిలెన్స్ వాళ్ళని వెళ్ళనివ్వకపోవడం ఏంటి? ఆ రిపోర్ట్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి మీరు ఆ రిపోర్ట్లో చూడొచ్చు, విజిలెన్స్ వాళ్ళు ఎంత వాళ్ళ ఆక్రోశాన్ని వెళ్ళబరుస్తూ వాళ్ళు ఏ విధంగా రిపోర్ట్లో చెప్పడం జరిగిందో. అప్పుడున్న డైరెక్టర్ గారు అసలు వీళ్ళని రానివ్వద్దని చెప్పి చెప్పడం జరిగింది. అసలు వెళ్ళి వెళ్ళి వెళ్తే ఏవో వీళ్ళు ఏమైనా బయటపడతారు బయటపడతారు జరిగిపోయిన డెత్స్ బయటకు తీస్తారు, లేకపోతే జరుగుతున్న అక్రమాలు ఇవన్నీ కూడా బయటకు తీస్తారు, కరప్షన్ అది బయటకు తీస్తారని భయపడి వాళ్ళని రానివ్వలేదు. అదంతా కూడా రిపోర్ట్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. Poor maintenance of livestock అంటే మన యానిమల్స్, మన కౌస్ని, గోమాతల్ని ఎలా ఏ విధంగా పూర్ మెయింటెనెన్స్, వాటికి ఎలా ఇంజరీస్ ఎలా ఉండేవో చూడండి. ఇంకా కొంచెం క్లోజ్గా చూస్తే మీకు తెలుస్తుంది. ఇవన్నీ ఇస్తాం మీకు, చూసుకోండి, చూడండి. వెరీ అన్ఫార్చునేట్, ఇవన్నీ డిసీజ్ వచ్చినవి. అప్పుడు రిపోర్ట్ ఇది, డేట్తో కూడా ఉంటాయి, డేట్ కూడా చూసుకోవచ్చు రిపోర్ట్ దాని మీద, అప్పుడు సబ్మిట్ చేసిన రిపోర్ట్ అది.